గారికి మద్దతుగా మేము అందరం కలిసి మలక్పేట కాన్స్టిట్యున్సీ నుండి అందరము బీఆర్కే భవన్కి బయలుదేరుతున్నాము. బయలుదేరుతున్న వెంటనే పొద్దున ఏడు గంటలకు మా ఇండ్లలోకి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు మమ్మల్ని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లడము జరుగుతుంది. కాబట్టి మేము న్యాయం అడిగితే మాకు అరెస్టులా? కాళేశ్వరం గురించి అడుగుతున్నారు, దాన్ని చెప్పడానికి వెళ్తున్నారు. నీకు తెలియకుంటే తెలియదని చెప్పు రేవంత్ రెడ్డి గారు. అంటే న్యాయం చెప్పడానికి పోతే ఈ అరెస్టులు చేసి అందరిని అరెస్ట్ చేసి ఎక్కడ అక్కడ కేసీఆర్ని చూడకుండా చేస్తున్నాడు ఈయన. కాబట్టి ఈయనకు తగిన బుద్ధి మేము కొన్ని రోజులలో చెప్తాము.
C M down down.
C M డమ్ డమ్ ఆయనకు ఎప్పుడైనా కానీ కేసీఆర్కి ఏదైనా జరిగిందనుకో చెప్తున్నాము, తెలంగాణ అంతా అగ్నిగుండంలో మారుతుంది, దద్దరిల్లిపోతుంది. ఊర్లలోకి వెళ్ళి వచ్చేటోళ్ళని కూడా ఆల్రెడీ పొద్దున్నే అరెస్ట్ చేసిరంట. ఈ అరెస్టులకు ఇప్పటివరకు ఆల్రెడీ తెలంగాణ తెచ్చే రోజే మేము భయపడలే, ఇప్పుడేడా భయపడతాం సీఎం గారు? ఏ రోజు కూడా మేము భయపడము. మీరు ఎన్ని అరెస్టులు చేసుకున్నా రేపు పొద్దున మళ్ళీ మేము మీ ఇంటికి వచ్చైనా మిమ్మల్ని తరిమి కొట్టడానికి తెలంగాణ బాధులందరూ కూడా మేము కంకణం కట్టుకుని ఉన్నాము. ఇప్పుడు మీరు అరెస్ట్ చేస్తే ఒకడు భయపడి వణుకేటోడు ఎవరు లేడుడా. సీఎం గారు మీరు అనుకుంటున్నారేమో ఎక్కడిదక్కడ అరెస్ట్ చేస్తే కేసీఆర్ దగ్గర కోరు, ఆల్రెడీ బయలుదేరిరు. మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఎన్ని కోట్ల మందిని అరెస్ట్ చేస్తారు? మా అంటే ఓ పది ఇరవై మందిని. అంతమంది పోలీసులు మీ దగ్గర ఉన్నారా? లేరు కదా. చెప్పండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి. కానీ మా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ దగ్గర పోతాము, పోయి చూపెడతాం బీఆర్కే భవన్కి. మాదేముందో మేము కూడా చూపెడతాము, మీదేముందో మీరు చేసుకోండి. ముందుంది ముసల పండుగ మీది, అందుకే భయపడి మీరు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ పెట్టట్లేరు, సరే ఎంపీటీసీ ఎలక్షన్ పెడతలేరు. ఎలక్షన్ పెట్టి చూపెట్టండి, కేసీఆర్ అంటే ఏందో చూపెడతాడు. ఆ భయానికి మీరు లాగు తడుపుకుంటున్నారు, ఎలక్షన్ పెడితే నేను ఏడో ఓడిపోతున్నా అని చెప్పి. హైదరాబాద్లో ఒక్కొక్కళ్ళు ఇంటింటికి కంకణం కట్టుకొని ఉన్నారు, సీఎంని రోడ్డు మీద తరిమి కొడదామని చెప్పి. ఆ ఆల్రెడీ హైడ్రా అని చెప్పి మా బస్సీలో ఇల్లు గులగొట్టించారు మూసీలో ఉన్న వాళ్ళని. ఆ ఒక్కొక్క ఫ్యామిలీలో నలుగురు నలుగురు ఉన్న వాళ్ళకి ఒక్కొక్క ఇల్లు ఇచ్చారు. మీరు ఏమిచ్చారు, ఏం న్యాయం చేసారు? అన్న అంటే ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు అది నువ్వే గులగొట్టుండొచ్చు, దాని గురించి నువ్వేదైనా బాంబు చిన్నదేదైనా పెట్టి నువ్వే గులగొట్టించినట్టున్నావు కదా. అందుకే నువ్వు భయపడి అంటే కేసీఆర్ అన్ని మంచి చెప్తారని చెప్పి ఏదో ఒకటి చెప్పి అందరిని అరెస్ట్ చేసి ఏదో నువ్వు గేమ్ చేయాలనుకుంటున్నావు. నువ్వు గేమ్ గేమ్ ఏం నడవదిడా. మేమందరం కూడా కేసీఆర్కి ఏదైనా అయితే మా ప్రాణాలైనా అడ్డం పెడతాం, కానీ తప్ప కేసీఆర్ గారిని ఏం కాకుండా మా ప్రాణాలు అడ్డు పెట్టుకొని మేము కాపాడుకోనికే మేమందరం కంకణం కట్టుకొని ఉన్నాము. నిన్ను గద్దె దింపడానికి కూడా మేమందరం తరిమి తరిమి కొట్టడానికి కూడా హైదరాబాద్ తెలంగాణ మొత్తం కూడా యావత్తు తెలంగాణ మొన్న యుఎస్లో జరిగిన మీటింగ్కి ఉచ్చబడ్డది నీకు. యుఎస్లో యుఎస్లో జరిగిన మీటింగ్కి ఆ ఒక్కొక్క ఇంటి నుండి నాలుగు ఓట్లు లెక్కేసుకున్నా కానీ ఎంతమందితో నా మీటింగ్ జరిగిందో అది ఒక్కటి చూస్తేనే నీకు ఉచ్చబడ్డది. అర్థమవుతుందా? యుఎస్లోనే అంత పెద్ద మీటింగ్ పెట్టిరంటే ఇక్కడ నువ్వు ఏమి పీకలేవు అని చెప్పి మాకు అర్థమవుతున్నది. నువ్వు ఐదు పైసలు కూడా మమ్మల్ని ఏం పీకలేవు. ఇప్పుడు చెప్తున్నాం, తెలంగాణ వాదులుగా మేము చెప్తున్నాము, నువ్వు ఎప్పటికి కూడా నువ్వు సమైక్య ఆంధ్ర వాదులువే. నువ్వు ఏ రోజు కూడా నువ్వు నరేంద్ర మోడీ కే మన నరేంద్ర మోడీ మరియు ఆయన పేరు ఏం పేరు సీఎం చంద్రబాబు నాయుడు గారు తొత్తువే. నువ్వు ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి నువ్వు ఎవరికి కూడా తెలంగాణ వాదులకు న్యాయం చేయలేదు. కాబట్టి నువ్వు పెద్ద ల్యాండ్ గ్రాఫర్వి, పెద్ద ల్యాండ్ పెద్ద అందరు రియల్ ఎస్టేటర్ల దగ్గర రూపాయి రూపాయి అలా కష్టపడ్డ సొత్తుని కూడా నువ్వు వసూలు చేసుకుంటున్నావు. ఇప్పటి వరకు వాళ్ళకు ఒక్కొక్క బిల్డింగ్ కాంట్రాక్ట్ ఇవ్వాలి, బిల్డింగ్ల మీద కూడా వాళ్ళ దగ్గర ఎన్నో పైసలు వసూలు చేస్తున్నావు. ఆ పోలీసుల జులుం, పోలీసుల జులుం వద్దురా నాయనా, వద్దురా నాయనా.
నశించాలి, రక్షించాలి. కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, జై కేసీఆర్, తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా. జై తెలంగాణ, జై కేసీఆర్, కాంగ్రెస్ డౌన్ డౌన్.